యూజువల్గా మొదటి ఏ జ్వరాన్నైనా దేన్నైనా ఒక కంప్లైంట్ని మనం ఎలా డయాగ్నోస్ చేస్తాము అంటే, ఫస్ట్ పేషెంట్ యొక్క సిమ్టమ్స్ ఏంటి, అసలు లక్షణాలు ఏమేమి వస్తున్నాయి, ఏ కారణం వల్ల హాస్పిటల్కి వచ్చారో అది మనం ప్రాపర్గా వినాలి. దాని తర్వాత మెడికల్ హిస్టరీ, అంతకు ముందు నుండి ఎన్ని రోజుల నుండి ఇదంతా ఉంది, అంతకు ముందు నుండి వాడే మెడికేషన్స్ ఏమన్నా ఉన్నాయా, ప్రీవియస్గా ఇలాంటి సిమ్టమ్స్ ఏమన్నా మళ్ళీ వస్తున్నాయా, ఇలా తెలుసుకోవటం. మూడోది ఏంటంటే investigations. Most of the viral ఫీవర్స్లో the first investigation ఏంటంటే to differentiate from bacterial infection అనేది ఇంపార్టెంట్. అది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కాదు అని తెలియాలి అంటే బేసిక్ ఒక సిబిపి అనే టెస్ట్ చేయించుకోవాలి. అందులో మనకు అది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షనా వైరల్ ఇన్ఫెక్షనా తెలుస్తుంది. తర్వాత ప్రత్యేకమైన వైరల్ ఇన్ఫెక్షన్ గురించి మనకి తెలియాలి అంటే కొద్ది రోజుల తర్వాత, అంటే డే 1 బ్లడ్ టెస్ట్ అది చేయించుకోకుండా ఒక 2, 3, 4 డేస్ తర్వాత డెంగ్యూ ఫీవర్కి అయితే 4-5 డేస్ తర్వాత డెంగ్యూ పరమైన టెస్ట్లు, లేదా ఏదైనా కోవిడ్కి అయితే కోవిడ్ పరమైన టెస్ట్లు, అలా సెపరేట్ సెపరేట్ టెస్ట్లు చేయించుకోవడానికి ఛాన్స్ ఉంటుంది.